జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.
జయ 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 అంబేద్కర్, జయ దళిత స్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.
నవభారత సంవిధాన ధర్మ పతాక నిర్మాత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తథాగత.
జయ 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 అంబేద్కర్, జయ దళిత జస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.
వేదాలను శోధించి వేదాంతమునధిగమించి మనిషి మనిషిగా బ్రతుకుట మహితమన్న మహాశయ.
జయ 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 అంబేద్కర్, జయ దళిత జస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.
అస్పృశ్యత రూపమాపి అగ్రహంచ భేదముడిపి నిష్కుల భారత జాతికి నీడయైన బోధిప్రియ.
జయ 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 అంబేద్కర్, జయ దళిత జస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.
జాతీయ సమైక్యానికి, మతాతీత రాజ్యానికి, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి.
జయ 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 అంబేద్కర్, జయ దళిత జస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.
జగతికి స్వేచ్ఛ, సమత, సౌభ్రాత్రములను కూర్చగ జన్మమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోధ.
జయ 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 అంబేద్కర్, జయ దళిత జస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.
అంధకాలమున పుట్టి అవనికి దీపము పెట్టి పంకమును మదించి మహికి పరిమిళ మొసగిన సూరి.
జయ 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 అంబేద్కర్, జయ దళిత జస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.
రాళ్లకు జీవము పోసి మ్రోళ్ళను చిగురింపజేసి మట్టి నుండి మానవులను మలిచిన కారణ జన్మ.
జయ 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 అంబేద్కర్, జయ దళిత జస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.